Ayodhya Ram Mandir ప్రారంభోత్సవ వేళ దేశ జనులు రామ జపంతో భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. దేశవ్యాప్తంగా ఊరు వాడలన్నీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ వేళ ప్రత్యేక శోభను సంతరించుకున్నాయి. ఇక ayodhya రామమందిర నిర్మాణానికి రామభక్తులు తమకు తోచిన సహాయాన్ని విరాళ రూపంలో అందజేశారు. సంపన్నుల నుంచి మొదలుకొని సామాన్యుల వరకు ప్రతిష్టాత్మకమైన ఈ ఆలయ నిర్మాణంలో భాగమయ్యారు. కాగా ఓ బాలిక సైతం బాలరామునికి సాయం అందించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై రెండు లక్షలు ayodhyaకు విరాళంగా అందించి తన పెద్ద మనసును చాటుకుంది. గుజరాత్ రాష్ట్రానికి చెందిన పద్నాలుగేళ్ల వయసున్న భవికా మహేశ్వరి అనే బాలిక బాలరాముని పట్ల తన ఉడతా భక్తిని చాటుకుంది. ayodhya ram mandir నిర్మాణం కోసం భారీ విరాళాన్ని అందించింది. ఇందుకోసం మూడేళ్లు దాదాపు యాభై కిలోమీటర్లు ప్రయాణించి యాభై రెండు లక్షల విరాళాలు సేకరించింది. అలా వచ్చిన విరాళాలను రామ్ మందిర్ నిర్మాణం కోసం విరాళంగా సమర్పించింది. ఈ బాలికకు రెండు వేల ఇరవైలో పదకొండేళ్ల వయసున్న సమయంలో రామ్ మందిర్ నిర్మాణం కోసం విరాళాలు అందిస్తున్నారని తెలుసుకొని తాను కూడా అందులో భాగం కావాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే ఆ బాలికకు రామాయణం మీద ఉన్న ఆసక్తితో బాలరాముడి కథలు చదవడం ప్రారంభించింది. ఆ కథలను చెప్పి ప్రజల దగ్గర నుంచి విరాళాలు సేకరించడం మొదలుపెట్టింది. బహిరంగ సభల్లో పాల్గొని బాలరాముడి కథలు చెప్పి విరాళాలు సేకరించేది. ఈ క్రమంలోనే ఓ జైలులో ఉన్న ఖైదీలకు రెండు వేల ఇరవై ఒకటిలో బాలరాముడి కథలను చెప్పడంతో వారు ఏకంగా భవికా మహేశ్వరికి లక్ష విరాళం అందించారు. అప్పటి నుంచి మూడు వందలకు పైగా ప్రదర్శనలు ఇచ్చింది ఈ బాలిక. ఈ ప్రదర్శనల ద్వారా మొత్తం యాభై రెండు లక్షల వరకు సేకరించింది. ఆ మొత్తం డబ్బును ayodhya రామాలయ నిర్మాణం కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కు అందించింది. ayodhya రామ మందిర్ కోసం ఇంత పెద్ద మొత్తంలో విరాళాలు సేకరించి బాలరామునికి సాయమందించిన తీరుపై దేశవ్యాప్తంగా బాలికపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. మరి భవికా మహేశ్వరి అనే బాలిక రామ మందిర నిర్మాణం కోసం యాభై రెండు లక్షల విరాళాలు అందించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.